హాయ్ ఫ్రెండ్, సింపుల్గా అయిపోయే అటుకులతో ఒక రెసిపీ అనేది చూపిపోతున్నాను. ఈజీగా అయిపోతుంది, చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. రెండే రెండే నిమిషాల్లో కూడా అయిపోతుంది. పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది కదా ఇది. సింపుల్గా అటుకులు ఒక 2 కప్పులు తీసుకొని కొంచెం వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఒక చిన్న ఒక బాండ్లు పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ నెయ్యి వేసుకొని జీడిపప్పులు, ద్రాక్ష అవి ఫ్రై చేసి పెట్టేసుకోవాలన్నమాట. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం నెయ్యి కరిగాక జీడిపప్పు, ద్రాక్ష అలా వేసేసి లైట్ కలర్ వచ్చేదాకా మనం ఏం చేసుకుంటే ఇది చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ కూడాను. ఇది ఎవరైనా తినొచ్చు కదా, దేవుడికి నైవేద్యంగా కూడా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. సాయంత్రం పూట స్నాక్స్ లాగా కానీ ఈజీ లంచ్ బాక్సుల్లో కూడా స్నాక్స్ లాగా పెట్టేయచ్చు పిల్లలకి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా కూడా అయిపోతుంది. తర్వాత పచ్చి కొబ్బరి కూడా కట్ చేసుకొని, పచ్చి కొబ్బరి ఉంటుంది దాన్ని మిక్సీ కానీ నేను తురుము పెట్టేసుకొని దాన్ని కూడా లైట్గా కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే అది కూడా బాగుంటుంది. పచ్చి కొబ్బరి కూడా తురిమి నేను పక్కన పెట్టేసుకొని దీన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం పరకంగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం నేను సన్నగా తురిమేసేసుకున్నా లైట్గా ఏం చేసుకుంటే కూడా చాలా కొంచెం కలర్ వస్తే బాగుంటుంది. చాలా కొంచెం లైట్గా కలర్ వస్తుంటే చాలు అనమాట ఇది. తర్వాత బెల్లం కూడాను మనం కొంచెం తురిమి పక్కన పెట్టేసుకొని, ఇది తీసి నేను పక్కన బౌల్లో పెట్టేసుకున్నాను. బెల్లం కూడా ఏంటంటే మనం తురిమి కొంచెం తురిమి వేసి మెత్తగా ఇట్లాగా కొంచెం వాటర్ వేసి కరగబెట్టేసుకోవాలన్నమాట. ఇది బెల్లం దానికి మనం సగానికి సగం బెల్లం తీసుకోవాలి. 2 కప్పులు అటుకులు తీసుకున్నాం కదా, సగం ఒక కప్పు బెల్లం వేసాను. దానికి ఒక సగం వాటర్ వేసేస్తే అది కరగనిచ్చేదాకా ఉంచేసుకుంటే చాలన్నమాట, కరగాలన్నమాట. దీని ఏం పాకం అదేం లేదు, మామూలుగా వేసాను. కొంచెం లైట్గా యాలక్కాయల పొడి కూడా కొంచెం 2 యాలక్కాయల పొడి దంచేసేసుకున్న బాగుంటుంది. తర్వాత అటుకులు మనం కడిగి పెట్టేసుకున్నాం కదా, అటుకులు ఇవి ఇలా మొత్తం బెల్లం అంతా పట్టేటట్టు కలిపేసుకోవాలన్నమాట. పొడి పొడిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. తింటుంటే కూడాను చాలా సింపుల్గా అయిపోద్ది, క్విక్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట.
మొత్తం కలిపేసేసుకున్నాక మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఎక్కడ అంటే మనం వాష్ చేసేటప్పుడు అవి కొంచెం ఉండలుగా ఉంటాయి, అవి ఎక్కడా లేకుండా కలిపేసేసుకొని తర్వాత వచ్చేసి మనం వేయించి పెట్టుకుంటాం కదా కొబ్బరి పొడి, జీడిపప్పు అన్నీ వేసేసి మొత్తం కలిపి పెట్టేసుకోవాలన్నమాట. కలిపి మొత్తం పక్కన పెట్టి స్టవ్ ఆపేసేసుకొని కొంచెం లైట్గా పైన నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, కావాలని కొంచెం టేస్ట్ యాడ్ చేసుకోవాలని నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ఇది. దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేసుకోవచ్చు, లేదన్నా ఇలా ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పిల్లలు కూడా బాగానే తింటారనమాట. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. మనం తర్వాత బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చిన్న దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టేసుకోవచ్చు. సింపుల్గా నేను కృష్ణాష్టమి కాబట్టి ఇలా ప్రసాదంగా కూడా చేసేసుకున్నాం ఇట్లాగా. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, దీంట్లో మనం ఖర్జూరాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి.